Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వెజిటేరియన్ చేపల పులుసు మీకు చూపించబోతున్నాను. అదే అరటికాయ పులుసు. ముందుగా మసాలా కోసం స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి పచ్చివాసన పోయేంత వరకు మాడిపోకుండా వేయించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు వేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయని తీసుకొని తొక్కని తీసివేయాలి. తొక్క మరీ ఎక్కువగా తీయకూడదు. ఎక్కువగా తీస్తే కూరలో వేసినప్పుడు ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం పల్చగా తొక్క తీసి ముక్కలను మందంగా కట్ చేసుకోవాలి. ముక్కలను ఇలా హాఫ్ ఇంచ్ మందంలో కట్ చేసి చేప ముక్కలలా అనిపించడానికి మధ్యలో చిన్న రంధ్రం చేయాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న వాటర్లో అరటికాయ ముక్కలను వేసి శుభ్రంగా కడగాలి. ఇలా కడగడం వలన ముక్కలకు ఉన్న జిగురు పోతుంది. అన్ని ముక్కలను కడిగిన తర్వాత వీటికి తడి లేకుండా తుడిచి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం, అరచిక్క నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఈ మసాలా పొడిగా ఉంటే కొంచెం వాటర్ కలుపుకోవాలి. ఈ మసాలాను ప్రతి ముక్కకు చక్కగా పట్టించాలి. ఇలా అన్నింటికి పట్టించిన తర్వాత 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యారినేట్ చేయడం వలన అరటికాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేయాలి. ఇప్పుడు మసాలా పట్టించిన అరటికాయ ముక్కలను వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇవి బాగా ఉడికితే కూరలో వేసినప్పుడు విడిపోతాయి కాబట్టి ముక్క గట్టిగా అయ్యేంత వరకు మాత్రమే కాలనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ముక్కలన్నీ ఒకేలా కాలేలా పెనాన్ని జరుపుతూ కాల్చుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టి 50 గ్రాముల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 10 మెంతి గింజలు, మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. మెంతులు ఇలా ఆయిల్లో వేయడం వలన కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్ పేస్ట్ వేగాక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి పచ్చివాసన పోయిన తర్వాత అర స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. దీనిలో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలను వేసి మెత్తబడే వరకు ఉంచాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు కడిగి నానబెట్టి తీసిన రసంను వేసుకోవాలి. ఈ వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి ఒకసారి కలిపి వేయించుకున్న అరటికాయ ముక్కలను వేసి కలిపి మూత తీసి ఉడికించాలి. మూత పెట్టి ఉడికిస్తే అరటికాయ ముక్కలు ఎక్కువ ఉడకడం వలన విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మూత తీసి ఉడికించుకోవాలి. ఇది చల్లారాక ఇంకొంచెం చిక్కబడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పులుసు కొంచెం పల్చగా ఉండేలా చూసుకోవాలి. కర్రీ చూడడానికి ఫిష్లా ఉన్న ఫిష్ కర్రీ కంటే టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.